నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలోసర్దార్వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగాచిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి యొక్క 75వ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారికి మేము పుష్పాంజలి, అదేవిధంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏ వ్యక్తి అయితే దాదాపు 560 చిన్న చిన్న రాజ్యాలని కలిపి ఒక మహాన్ భారత్ కింద తీర్చిదిద్దిన వ్యక్తి, మన హైదరాబాద్ స్టేట్ ఆ రోజుల్లో, అంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతము, దాంట్లో కొంత మహారాష్ట్ర, కర్ణాటక కొన్ని ప్రాంతాలతో పాటు ఉన్నటువంటి ఒక ప్రాంతం అంతా కూడా భారతదేశంలో భాగమై ఈరోజు మనం భారతీయులుగా గర్వంగా చెప్పుకునేటటువంటి ఒక రోజు వచ్చిందంటే, ఆనాడు నిజాం హైదరాబాద్ స్టేట్ని పాకిస్తాన్లో కలపాలనో లేకుంటే ఒక స్వతంత్ర దేశం కింద ప్రకటించుకోవాలనే ప్రయత్నం చేసే సమయంలో ఆపరేషన్ పోలో ద్వారా నిజాం తల వంచి హైదరాబాద్ స్టేట్ని భారతదేశంలో ఒక భాగం చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క దేశంలో మొట్టమొదటి ఒక హోంశాఖ మంత్రిగా ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు ఒక మాట అన్నారు, మనం ఏదైనా రాజకీయంగా మనం ముందుకు పోవాలన్నా చేయాలన్నా ఎప్పుడైనా అవసరం పడితే రాజ్యాంగాన్ని కూడా మీరు పక్కకు పెట్టండి, మనం చూసుకుందాం అనే మాట మాట్లాడారు. దాని తర్వాత శ్రీమతి గాంధీ గారు రాజ్యాంగాన్ని కాలరాసి ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం జరిగింది. మరి నెహ్రూ గారిని ఎదిరించినటువంటి వ్యక్తి, రాజ్యాంగాన్ని కాపాడాలనే వ్యక్తి ఆ రోజు అన్నటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ని కాంగ్రెస్ మర్చిపోయింది. ఎవరైతే రాజ్యాంగంని అవహేళన చేశారో, ఎవరైతే రాజ్యాంగాన్ని కాలరాశారో వాళ్ళని మాత్రమే కాంగ్రెస్ నేతలు, పార్టీలు గుర్తుపెట్టుకుంటున్నాయి. ఈరోజు రాజ్యాంగాన్ని కాలరాసింది శ్రీమతి గాంధీ గారు. మరి ఆ రోజు ఎలక్షన్ కమిషను మాట్లాడుతున్నారు, మనం అపాయింట్ చేసింది వాళ్ళు. వాళ్ళ సమయంలో ఆ ఎలక్షన్ కమిషన్లు అపాయింట్ చేస్తే ఆ రోజు అద్వానీ గారు పార్లమెంట్లో అడిగారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయంలో అపోజిషన్ పాత్ర ఉండాలి, లీడర్ ఆఫ్ అపోజిషన్కు ఛాన్స్ ఏంటంటే అవసరం లేదని చెప్పడం జరిగింది. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మమ్మల్ని పిలుస్తున్నారు కానీ మా ఒక అభిప్రాయం తీసుకోవట్లేదు. కనీసం మిమ్మల్ని పిలవడం జరుగుతుంది, మీరు అభిప్రాయం ఇస్తారా లేదా ఎప్పుడైనా లిఖిత పూర్వకంగా ఇచ్చారా ఏమో తెలియదు.